అనకాపల్లి లో జబర్దస్త్ హైపర్ ఆది జోరుగా ప్రచారం నిర్వహించారు. విశాఖపట్నం జనసేనకు ఓటు వేసి గెలిపించాలని అనకాపల్లి నియోజకవర్గంలో జబర్దస్త్ ఆర్టిస్ట్ హైపర్ ఆది ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన పార్టీ మార్పు తీసుకొస్తుందని, జనసేన కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని హైపర్ ఆది అన్నారు. అనకాపల్లి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలను హైపర్ ఆది కలిసి జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణకి ఓటు వేయాలని కోరారు.
పైన బీజేపీ వస్తే మనకి అన్ని పనులు జరుగుతాయి. బీజేపీ నుంచి డైరెక్ట్గా నిధులు అన్ని
సార్, అలా ఒకసారి ఇస్తున్నట్టు చూడండి సార్, ఇస్తున్నట్టు చూడండి.
మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, కార్యదీక్షాపరులు.
శుక్రవారం ఉదయం 9 గంటలకు జనసేన పార్టీ కార్యాలయం రింగ్ రోడ్డు నుంచి భారీ ర్యాలీగా ప్రారంభమై నామినేషన్ వేయడానికి బయలుదేరింది.
కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయండి. పవన్ కళ్యాణ్ ఇంకా అందులో డౌట్ లేదు. కానీ మీరు కూడా ఇంకో 10 మందికి చెప్పండి. మనం పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించాలి. ఓకేనండి. కాబట్టి కంపల్సరీ ఈసారి మన అనకాపల్లి ఇంతకు ముందు కూడా ఆయన డెవలప్ చేసిన అదే ఉన్నాయి తప్ప మిగతా వాళ్ళు ఎవరు డెవలప్ చేయలేదు.